లెస్ డ్రైవెన్ కార్ని ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ car కేవలం 11,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. 11,000 kilometers driven only. Hi, hello, నమస్తే, welcome back to Sri Sai Cars YouTube channel. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందరికి మారుతి Swift VXI, 2021 manufacturing, 2022 registration అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. చాలా తక్కువ తిరిగిన వెహికల్, కేవలం 11,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 11,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. జెన్యున్ కార్, ఒరిజినల్ వెహికల్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది ఈ వెహికల్కి. మంచి బండి, మంచి వెహికల్. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఒక్కసారి టైర్స్ చెక్ చేసుకోండి. టైర్స్ కూడా చాలా తక్కువ తిరిగిన వెహికల్ కాబట్టి equal to good condition vehicles, new tyres అనే చెప్పుకోవచ్చు. అండ్ బండి మాత్రం చూసుకోండి, అసలు ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏం లేవు. చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు, అసలు లేవనే చెప్పుకోవచ్చు. మేబీ ఎక్కడైనా ఒకటి రెండు ఉండొచ్చు, చూసుకోండి, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. Petrol variant car, 2021 manufacturing, 2022 registration. చాలా నీట్గా ఉంది వెహికల్ కూడా, ఒరిజినల్ వెహికల్. చూసుకోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కదా, వాళ్ళకి డైరెక్ట్ కాల్ చేసి లొకేషన్ షేర్ చేస్తారు. అండ్ మనం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి ఇది వచ్చేసి. ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. అన్నీ ఒరిజినల్ ఉన్నాయండి. పార్ట్స్ కూడా ఇక్కడ చూసుకోండి, మిర్రర్స్ అవన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఒకసారి మనం ఇంటీరియర్ లోపల చూసుకుందాం. సీట్స్ కానీ చాలా నీట్గా ఉంది. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ వెహికల్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు కార్ని అయితే. ఏసీ కూడా చిల్డ్గా ఉంది, మ్యూజిక్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంది. లెస్ డ్రైవెన్ వెహికల్ కాబట్టి ఇంత బాగుంది. సరే, మనం డ్రైవెన్ చూసుకుందాం. చూసి చెప్పాను కదండి, కేవలం 11,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. 11,000 kilometers driven only. Original meter reading అండి. Power windows, lock unlock system, mirror adjustment ఇక్కడ మనకు అన్నీ ఉన్నాయి. ఏసీ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 6,20,000 మాత్రమే చెప్తున్నారండి. Slightly negotiable. 6,20,000 చెప్తున్నారు. ప్రైస్ తగ్గుతుందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మీకు కార్ కనుక నచ్చినట్టయితే ప్రైస్ తప్పకుండా తగ్గిద్దాం. ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి ఫైనాన్స్ కూడా. మీకు కొంచెం సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా ఏం పర్లేదండి, ఫైనాన్స్ ఇప్పిద్దాం. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి మీకు చూసుకోండి. వెనక గూడ్స్ స్పేస్ కూడా చాలా బాగానే ఇచ్చేశారు, చాలా బాగుంది.
ఫ్రంట్ సైడ్లో ఇది కూడా చెక్ చేసుకోండి. కారు గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి కాల్ చేసేసేయండి. మన శ్రీ సాయి కార్స్లో ఇదే కార్ కాకుండా ట్యాక్సీ ప్లేట్ వెహికల్స్ కానీ, ఈకో సిఎన్జీస్ కానీ, అండ్ మంచి XL6 కానీ, 1 లక్ష రూపాయల కార్ నుంచి 15 లక్షల కార్ వరకు అన్ని రకాల ఇక్కడున్న కార్స్ కాకుండా ఇంకా మన దగ్గర చాలా మంచి మంచి కార్స్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి కాల్ చేస్తే లక్ష రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల ఇట్లాంటి మంచి మంచి బడ్జెట్ కార్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఏ కార్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాం. వాట్సాప్లో లొకేషన్ షేర్ చేసాం. అన్ని జెన్యున్ వెహికల్స్ దొరుకుతాయండి. Signing off, Sri Sai cars. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.